F1 రేసులు అంటే ఒక ఆట మాత్రమే కాదు, బిలియన్ డాలర్ల ఇండస్ట్రీ. F1 కార్లకు రివర్స్ గేర్ కూడా ఉంటుంది. అయితే అసలు దీన్ని రేసులో ఉపయోగించకూడదు. F1 డ్రైవర్లు గుండె వేగం 200 బీట్స్ వరకు పెరుగుతుంది. ఒక F1 car 0 to 100 kilometer per hour 2.5 సెకండ్స్లో వెళ్తుంది. రేస్ సమయంలో డ్రైవర్ 4 కిలోల వరకు బరువు తగ్గుతాడు. ఇది హీట్, స్ట్రెస్ మరియు గురుత్వాకర్షణ బలం వల్ల జరుగుతుంది. F1 tyres తక్కువసేపే పనిచేస్తాయి. ఒక టైర్ సెట్ కేవలం 120 to 150 kilometers వరకు మాత్రమే నడుస్తుంది. ఆ తర్వాత మార్చాల్సిందే. F1 కార్ల బ్రేక్లు 1000 డిగ్రీ సెల్సియస్ వరకు వేడెక్కుతాయి. F1 కారును రూపొందించడానికి 120 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక రిపేర్కి కోటి నుండి 20 కోట్లు ఖర్చు అవుతుంది. ఒకే ఒక్క సీజన్ కోసం టీములు 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడతాయి. F1 కార్లు ఎయిర్ క్రాఫ్ట్లా మలచబడ్డాయి. ఏరోడైనమిక్స్ మీద ఈ డిజైన్ అనేది ఉంటుంది. F1 చరిత్రలో అత్యధిక విజయాలు సాధించిన వ్యక్తి లూయిస్ హామిల్టన్. ఆయన ఇప్పటి వరకు 103 సార్లు గెలిచారు. కారుపై మిల్లీమీటర్ మార్పు జరిగిన రేసులో టైం డిఫరెన్స్ రావచ్చు. అందుకే ప్రతి కారు యొక్క భాగం అత్యంత ఖచ్చితంగా రూపొందించబడుతుంది. ఇలాంటి క్రేజీ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.